హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, నా చిన్న కల అయితే నెరవేరింది. రోలు తీసుకోవాలని చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఇది రోలు తీసుకున్నాక ఒక త్రీ డేస్ అయితే నార్మల్ వాటర్తో డైలీ కొబ్బరి చిప్ప పీచు ఉండిద్ది కదా, దాంతో అయితే ఇది రుద్దానండి బాగా నీట్గా మూ మూడు రోజులు కూడా వాటర్ పోసి. తర్వాత దీనికి ఉన్న సిమెంట్ లాంటిదంతా అయితే పోయిందనమాట, డస్ట్. ఇప్పుడైతే నార్మల్ ప్లెయిన్ రైస్, అంటే ఇక్కడ నేనైతే రేషన్ రైస్ యూజ్ చేస్తున్నాను. రేషన్ రైస్ వేసి బాగా నీట్గా మనం రుబ్బాలన్నమాట. ఫస్ట్ పొడి బియ్యమే రుబ్బాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ చేర్చుకుంటూ ఈ రోటిని మనం మొత్తం సీజనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంతకుముందు అయితే మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళైతే వరి ఊక ఉంటుంది కదా, ఆ ఊక అయితే రుబ్బేవాళ్ళంట. అలా దానివల్ల దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోయి రాళ్ళు అలాంటివి ఏమీ రాకుండా మనం చట్నీ చేసుకున్న ఇసుక ఏం తగలకుండా ఉంటుందన్నమాట. ఇలా రుబ్బిన ఈ బియ్య పిండితోనే రోలంతా నీట్గా అయితే నేను రుద్దుకుంటూ కడిగానండి. దీనివల్ల మనకైతే అసలు ఇసుక కానీ దుమ్ము కానీ అంతా పోతుంది.
ఇంకా
నీటితో అయితే రెండుసార్లు నీట్గా కడుక్కుంటే రోలు మనకి సిద్ధమవుతుందండి. పచ్చళ్ళు చేసుకోవచ్చు.
ఇంకా రోల్ అయితే సీజనింగ్ అయిపోయింది కదా. ఇంకా మా చెట్టుకి అయితే ఒక ఐదు వంకాయలు వచ్చినాయి అన్నమాట. ఇంకా రోల్ అయితే సిద్ధం అయిపోయింది కదా, నీట్గా కడిగాను, అంతా చేశాను కదా. ఇంకా రోటి పచ్చడి కోసం అయితే నేనైతే అస్సలు వెయిట్ చేయలేను. నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. చాలామందికి ఇష్టం ఉండిద్ది కదా, మా నాన్నగారికి, మా మావయ్య గారికి, మా హస్బెండ్కి, ఈవెన్ హర్షకు కూడా చాలా ఇష్టం అన్నమాట. వంకాయలు చూసారా నవనవలాడుతూ ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే వీటిలో ఒక మూడు వంకాయలు మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని వంకాయలు నీట్గా వాటర్తో శుభ్రం చేసుకొని వంకాయ ముక్కలను అయితే కట్ చేసుకున్నా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అయితే మన కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలండి. నేనైతే మూడు వంకాయలకు గాను నాలుగు పచ్చిమిర్చి వేసా. ఇవి చాలా కారంగా ఉన్నాయి, అందుకే నాలుగు వేసాను. ఇలా మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలన్నమాట. వంకాయలు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోతుంది ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల. ఇంకా రోటి దగ్గరికి అయితే వచ్చేసాను. పచ్చడి చేసుకునేటప్పుడు దీంట్లో అయితే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర, కొంచెం చింతపండు కూడా నానపెట్టుకోవాలి ఒక రెబ్బ. ఇప్పుడు ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి రుబ్బుతున్నాను అనమాట.
రోలు తీసుకోవాలని చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నాకు జరిగిన ఒక హ్యాపీనెస్ అంటే ఈ రోలు తీసుకోవడమే ప్రజెంట్ అయితే. ఇంకా వంకాయ ముక్కలు కూడా వేసి మంచిగా రుబ్బుకోవాలన్నమాట.
ఇలా రుబ్బుకునే స్టేజ్లోనే మనము నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల పచ్చడికి రుచిగా ఉండిద్ది, కారం కూడా తగ్గి టేస్ట్ ఇంకా చాలా బాగుండిద్ది రోటి పచ్చడికి. ఇప్పుడు చింతపండు వేసుకొని ఒకసారి మళ్ళీ రుబ్బుకున్న తర్వాత దీంట్లో అయితే పెద్ద ఉల్లిపాయ అండి, ముక్కలు కట్ చేసుకొని అయినా పచ్చడిలో కలుపుకోవచ్చు.
నేనైతే
ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పచ్చడి రుబ్బేటప్పుడే ఈ ముక్కలను అయితే యాడ్ చేస్తానండి. అవి కూడా మనం ఇంకా పచ్చడి తీసేస్తాము అనుకున్నప్పుడే వేయాలి. వేసుకొని కచ్చా పచ్చాగా ఉల్లిపాయలు అనేది దంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. పచ్చడి చాలా కారంగా ఉంది, తీస్తుంటేనే చెయ్యి బాగా మంటగా అనిపిస్తుంది. అందుకే కొంచెం అయితే పోపు వేసానండి. ఇది వేడివేడి అన్నంలో తింటే నిజంగా అమృతంలాగే అనిపించింది నాకైతే.
Please subscribe my channel.